జంగారెడ్డిగూడెం పట్టణంలో పారిశుధ్యాన్ని మెరుగుపరిచేందుకు తగిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సర్వసభ్య సమావేశం మంగళవారం నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయంలో ఉన్న కౌన్సిల్ సమావేశ మందిరంలో చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలువురు కౌన్సిలర్లు పాల్గొని అజెండాలోని పలు అంశాలపై చర్చించారు. అదేవిధంగా పట్టణంలోని పలు సమస్యలపై కూడా సమీక్షించారు. అనంతరం పట్టణాభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే పట్టణంలోని పారిశుధ్య పరిస్థితులపై కూలంకషంగా చర్చించారు. తొలుత కౌన్సిల్కు మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర కుమార్ పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసవి రత్నంతో పాటుగా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సాధారణంగా భారత ప్రభుత్వం ముందు తీసుకురావాలి కదా, ఇంకా చేద్దామన్నా ఎడ్యుకేషన్ చైర్పర్సన్ గారికి అధికారం ఉంది కాదండి, రావు. వాటర్ అలాగే రాటిఫికేషన్ రాటిఫికేషన్ మీ గౌరవ సభ్యులు
ఎక్కువగా ఉండడం వల్ల అంత
చేస్తున్నామని షాడో మీటింగ్
ఉంది, దానికి బిల్డింగ్ పెట్టాలి కాబట్టి పెట్టకపోతే దాన్ని శాంక్షన్ చేసుకొని చైర్మన్ గారి ద్వారా లో తిరిగే వాళ్ళు కూడా ఐదు పావు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఏమన్నా మచ్చలు వేసుకుని వర్క్ స్టార్ట్ చేసి రెండింటికి.
ప్రాబ్లం లేకుండా చేయండి మరి.
నా పేరు నరేంద్ర కుమార్. నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను ఇక్కడ కమిషనర్గా. ఎలక్షన్ టైంలో మేమందరికి కూడా నేను కొత్త కావచ్చు, కానీ మున్సిపాలిటీలో కమిషనర్గా పదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఈ ఊరికి ఎలక్షన్లో రావడం జరిగింది. మన కౌన్సిల్ సభ్యులు నిర్ణయాల మేరకు నా శక్తివంచన లేకుండా పురపాలక సంఘానికి పనిచేస్తానని తెలియజేసుకుంటూ.
ఆవిడకి అధికారం ఉంది, రాటిఫికేషన్ మీరు చెప్పాలి. ఏమన్నా ఇలా వచ్చింది ఇది కానీ గౌరవ సభ్యులందరికీ తెలియపరిచి మన
ఎంత కట్టారు
వర్కల కంటే దేనికి సంబంధించిందండి ఇది?
ఇప్పుడు కమిషనర్ గారు రూమ్కి కానీ? ఇప్పుడు మనకి మంచి పనే కదండి అది చేసింది, ప్రజలకే కదండి. ఇప్పుడు ఇప్పుడు వైస్ చైర్మన్లు ఇద్దరికి చెప్పారు కదా, ఎలక్షన్ కోడ్ రావడం వలన అది చెప్పడం జరగలేదు.
ప్రజలకేనండి. మీరు కౌన్సిల్కి కౌన్సిల్కి చెప్పాలి కదా, మీరు కౌన్సిల్కి చెప్పి చెయ్యాలి కదా.
అది
ఏవో కౌన్సిలర్ గారు తెలుసండి ఇది పెట్టినట్టు?
అది అందరికీ అవసరమే అనే కదండి పెట్టాము. ఇబ్బంది ఇబ్బంది వచ్చే కదా ఎలక్షన్ కోడ్ ఉండడం వలన కొంచెం చెప్పడం కుదరలేనట్టుంది.
అవసరం మేము మేము కూడా మాకు కూడా తెలియాలి కదా అని అడుగుతున్నానండి నేను. లేదండి, నేను నేను చూస్తున్నాను కదండి, ఎందుకులే ఇంకా అని ఊరుకోవడమే తప్ప వచ్చాము వచ్చాము అంటే ఎలా కుదురుతుంది?
చైర్పర్సన్ గారు మొత్తం.
ఒక మూడు మీటింగ్ల తర్వాత కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి, నరేంద్ర కుమార్ గారికి స్వాగతం తెలుపుతా. అయ్యా కమిషనర్ గారు, నాది నాలుగో వార్డు అండి. మీరు దయచేసి ఒకసారి వార్డు విజిట్కి రావాలని కోరుకుంటున్నాను. ప్రతిసారి కూడా గత మూడు సంవత్సరాలు మూడు నెలల నుంచి కూడా చైర్మన్ మేడం గారితో ఒక సోదర భావంతోనే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకరోజు నా వార్డులో ఉన్న కొంతమంది మీటింగ్ పెడతా కాబట్టి నా వార్డు ఆదర్శ వార్డుగా కూడా తీసుకున్నానని చెప్పడం జరిగింది. కానీ అక్కడ వసతులు గత మూడు సంవత్సరాల నుంచి మొత్తుకుంటానే ఉన్నామండి. ఈ రోజున ఇన్ని ఎమర్జెన్సీ వర్కులు పెట్టారండి. ఒక్కసారి వార్డుకు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితి చూడవలసిందిగా కమిషనర్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, చైర్మన్ గారి అనుమతితోటి.